అందరికీ నమస్కారం. vinayachavithi సందడే సందడి మొదలైంది మా కొండేపిలో ఈరోజు. అందరూ కూడా యూత్ ఎక్కువగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఉత్సాహపడుతున్నారు. ఇక్కడ పరిస్థితి ఇదండి. జై బోలో గణేష్ మహారాజుకి అందరూ కూడా తలలకి రిబ్బన్స్ కట్టుకొని అందరూ కూడా ఈలలు, గోలలు, కేకలు, ఏమని జై బోలో గణేష్ మహారాజ్కి అని. అయితే ఈ వీడియోలోకి పోయే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కింద ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ vinayachavithi సందర్భంగా మా తమ్ముడు కూడా ఇంటి దగ్గర ఒక మినిమం, అంటే భారీ వినాయకుడు కాదు, ఒక ఐదు అడుగుల వినాయకుడిని ఇక్కడ తీసుకోవడం జరిగింది. దానికోసం మన వాళ్ళు, మా తమ్ముడు రమేష్, మా తమ్ముడు కొడుకు అందరు కూడా, బబ్బులు, మున్న వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి వినాయకుడిని సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ ఈ చేతికి ఏదైతే పేపర్ కట్టిందో దాన్ని వాళ్ళు సెలెక్ట్ చేసి వెళ్ళారు. ఇంకేమన్నా బాగుందేమో చూస్తున్నారు, కానీ ఫైనల్గా ఇదే బాగుందని ఈ వినాయకుడి కోసం వచ్చారు. మా వాడు చూస్తున్నారు, బబులు మా మున్న చెక్ చేస్తున్నారు. ఈ వినాయకుడు ఫైనల్గా తీసుకోపోవడానికి రెడీ అయ్యారనమాట. వచ్చేసారు అందరూ. ఇక అనుకుని తీసుకోవాల్సిందే కదా. ఏడు తమ్ముడు కొడుకు అందరూ రెడీ అయిపోయారు. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
జై
గణేష్ మహారాజ్ కి జై. చూస్తుందా?
అరండ్ర మళ్ళీ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. తగిలి తగిలిద్దా ఇంకా ఇంకొంచెం.
ఎట్టకేలకు చిన్నగా బయటకు తీసుకుని వచ్చేసాము. ట్రాక్టర్ చిన్నోడు వచ్చాడు, ట్రాక్టర్ రెడీ చేసి పెట్టుకున్నాడు. అయితే మా వెనక ఒక పెద్ద విగ్రహం తీసుకొని ట్రాక్టర్లో ఉన్నారు వాళ్ళు రెడీ అయ్యి. మా ట్రాక్టర్ ఉండటం వల్ల వారికి పాపం కొంచెం ఇబ్బందిగా ఉంది. మేము కూడా ఫాస్ట్గానే రెడీ చేసాము. చేసుకొని ట్రాక్టర్ మీదకి వినాయకుడిని ఎక్కించాము. చూడండి, అక్కడ అందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. అంటే vinayachavithi అంటే అంత ఉత్సాహం. మేము కూడా చిన్నగా బయలుదేరాము ఇంటికి. vinayachavithi పండుగ వస్తుందంటే పెద్దలకే కాదు, ముఖ్యంగా పిల్లలకి చాలా ఆనందం. అందుకే ఆ విధంగా కట్టుకొని పెద్ద పెద్దగా అరుస్తూ, గులాములు చల్లుకుంటూ, టపాసులు కాల్చుకుంటూ వినాయక స్వామిని ఊరేగింపుగా ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా ఎన్ని రోజులైతే అన్ని రోజులు పూజలు నైవేద్యాలు చేసుకొని నిమజ్జనం చేస్తారన్నమాట. మొత్తం మీద చిన్నగా రోడ్లోకి వచ్చేసాము, ఇంటికి బయలుదేరాము చిన్నగా. అదే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా తొందరగా తీసుకెళ్దాము, మా వినాయకుడు వెళ్ళాలని చెప్పి ఆరాటంతో ఉన్నారనమాట అందరూ. జై బోలో గణేష్ మహారాజ్కి జై. అలా చిన్నగా బయలుదేరి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటి దగ్గర మండపాన్ని తయారు చేసి మొదటగా బల్ల మీద నూతన వస్త్రాలను పరిచి వాటిపైన వడ్లు అలాగే జొన్నలు కూడా చల్లి వినాయకుడిని పైన పెట్టాము. ఎందుకంటే వర్షం పడుతూ ఉంది లైట్గా, అందుకని కింద లేకుండా బల్ల మీద పెట్టాము. రేపు ఉదయం పూజారి గారు వచ్చిన తర్వాత ఆ ఏదైతే తెల్లటి వస్త్రం ఉందో దాన్ని తీసివేసి ఆయన పూజా కార్యక్రమాల్ని ప్రారంభిస్తారు. ఈ లోపల ఇక్కడ మన వాళ్ళంతా కూడా సమావేశం అయ్యారు, చిన్న మీటింగ్ అనమాట. మా కజిన్ బ్రదర్ భార్య, మా మరదలు, తమ్ముడు కూతురు, స్పెట్స్ పెట్టుకున్న అమ్మాయి, అందరూ కూడా తమాష తమాషగా మాట్లాడుకుంటూ రేపు ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. ఈ వీడియో ఇంతవరకే. రేపు ఉదయం పూజా కార్యక్రమాలని మరొక వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఇది అందరూ చేసుకునేదే, అయితే మా ఛానల్ ద్వారా కొంత మేము ఏదైతే వినాయకుడిని పెట్టామో దాన్ని మీకు తెలియజేస్తున్నాము. Okay, thank you.